అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి మార్నింగ్ ఏడు గంటల నుంచే ఆ, మనకి ధర్మపురి మున్సిపాలిటీలో ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్లో మనకి పోలింగ్ స్టార్ట్ అయింది. అలే అలాగే మనకి జగిత్యాల జిల్లాలో కూడా ఐదు మున్సిపాలిటీల్లో కూడా one seventy six one thirty six wards గాను కూడా మనకి త్రీ సెవెంటీ నైన్ పోలింగ్ స్టేషన్స్లో కూడా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి పోలింగ్ అనేది జరగడం జరిగింది. ధర్మపురి కూడా సుమారుగా ఇరవై శాతం మార్నింగ్ నైన్ ఓ క్లాక్ రిపోర్ట్ ప్రకారం ఆ, పోలింగ్ జరిగింది. థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ వరకు కూడా ఆ, పోలింగ్ అంతా కూడా జరిగింది. అండ్ పోలింగ్ కూడా అంత ప్రశాంతంగానే ఉంది. So no complaints, anything, any issues కానీ కంప్లైంట్స్ కూడా కూడా మా దృష్టికి ఇప్పటిదాకా రాలేదు. ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా అన్ని యాక్టివ్గా కూడా తిరుగుతూ ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందరూ యాక్టివ్గా తిరుగుతూ ఉన్నారు. అండ్ మా టీమ్స్ కూడా మేము కూడా యాక్టివ్గా తిరుగుతూ ఉన్నాం. ఇక కలెక్టరేట్లో కూడా సెంట్రలైజ్డ్ కంట్రోల్ రూమ్ పెట్టుకొని all three seventy nine polling స్టేషన్స్లో కూడా మనం సీసీటీవీ కెమెరా ద్వారా కూడా మనం విజిట్ చేసుకుని మానిటర్ చేస్తూ ఉన్నాం. ఏదైనా పోలింగ్ స్టేషన్ లోపలికి ఎక్కువ మంది జనాలు ఎక్కువైనా లేకపోతే బయట క్రౌడ్ ఎక్కువ మంది ఉన్నా కూడా ఇమీడియట్గా అక్కడ లోకల్ వాళ్ళని డిప్లాయ్ చేసి కొద్దిగా ఎఫెక్టివ్గా మేనేజ్ చేస్తూ ఉన్నాం. As of now no issues అండి. ఇంకా మీ మీడియా ద్వారా లోకల్ ఓటర్స్కి మాకు సాయంత్రం ఐదు గంటల దాకా టైం ఉంది. సో సుమారుగా thirty five to forty percent మనకి ఇప్పటిదాకా యూస్ చేసుకోవడం జరిగింది ఓటింగ్. మిగిలిన సిక్స్టీ పర్సెంట్ ఓటర్స్ కూడా ఈవినింగ్ సిక్స్ ఫైవ్ ఓ క్లాక్ లోపు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం.